నిత్య నిరాకారం నిర్గుణంగా ఉంది అని అన్నారు. అయితే ఆ మాట అనడమే మన పెద్దలు ఆయనకు వక్కరించారు. అయ్యా, అది నిత్యము నీ దేవుడు ఎవరని అడిగారు. అడిగితే మా దేవుడు నిత్యుడు, నిరాకారుడు, సర్వవ్యాపకుడు, సచ్చిదానంద రహితుడు అని చెప్పారు. అయితే మరి ఈ సృష్టి ఎవరు పుట్టించారని అడిగారు. సృష్టి ఎవరు పుట్టించారంటే ఆ దేవుడే పుట్టించాడు. మరి ఇప్పుడే అన్నావు కదా నిరాకారుడు, నిరాకారుడైతే జగత్తును పుట్టించగలడా? ఏ గుణములు లేకపోయినాడు జగత్తు పుట్టించగలడా? నువ్వే చెప్పు. జగత్తుని ఆయనే పుట్టిస్తున్నాడు, ఆయనే పరిపూర్ణుడుగా ఉన్నాడు అనమాట. అది సరైన మాట కాదు. అందుకే మన పెద్దలు ఇది పరిపూర్ణంగా ఉన్నదని మన పెద్దలు కూడా చెప్పారు. ఎందుకు చెప్పారు? అది ఉన్నది అలాగా, ఉండకపోతే మాత్రము అది ఆ పేరు పెట్టకపోయింది. పెట్టారని చెప్పి ఎక్కడ పెట్టారు? నాలుగు మహావాక్యంలోని మనకు ఒక పద్యం వస్తుంది. అది 79వ పద్యము. పరిపూర్ణమై ఉన్న పరమాత్మ అన్నారు. మనమందరం ఏమనుకోవాలా? పరిపూర్ణమని అనుకోవాలా? ఏడుకనుకోవాలా? అంతే ఎవరు తెలియనటువంటి వాళ్ళకి ఇది చెప్పాలని ఆలోచించారు కానీ మన పూర్వీకులు దాని స్థితిని బట్టి పెట్టారు. అందుకే మనకు పరిపూర్ణం కూడా తనకు తాను గుర్తెరగదు, ఇతరులను గుర్తెరగదు. కానీ అప్పుడు మన స్థానంలోనే మాత్రం సృష్టికి పూర్వము సహస్రారమందు నిద్రావస్థ యందు నీకు నీవు గుర్తెరగవు, ఇతరులను గుర్తెరగవు. ప్రపంచం ఏమున్నదో లేదో నీకు తెలియదు. అందుకే దానికి పరిపూర్ణ స్థితి, పరిపూర్ణమైన ఉంది, తనకు తాను గుర్తెరగదు, ఇతరులను గుర్తెరగదు. కాబట్టి ఆ స్థితిలో ఉన్నది కాబట్టి మరి అది పరిపూర్ణంగా ఉన్నది. సరే, జగత్ ఎవరు తీసుకొచ్చారు? మేలుకు రావడమే జగత్తు తన నుంచే పుడుతుంది. జగత్ తన నుంచి పుట్టి, జగత్ తన నుంచి పుడుతుందంటే మేలుకు వచ్చేటప్పటికి శుద్ధ చైతన్య పరమాత్మ నుంచి ఈ జ్ఞానం అనేటువంటిది ఉత్పన్నం అయికొని వస్తుంది. ఈ జ్ఞానం ద్వారాగా వికారమయమైన ప్రపంచం పుడుతుంది. వికారమైన ప్రపంచానికి ఈ శుద్ధ చైతన్య పరమాత్మకి సెంటర్లో ఉంటుంది జ్ఞానం. ఏమంటది? గురువు చెప్తాడు, నువ్వు వికారమైన ప్రపంచంతో నువ్వు కలిస్తే దుఃఖం వస్తుంది, శుద్ధ చైతన్య పరమాత్మకు చేరితే ఆనందం వస్తుంది. చూడు ఆనందం. ఇప్పుడు మనం ఎక్కడ చేరాలి? జన్మస్థానం ఏది? శుద్ధ చైతన్య పరమాత్మ. అంటే ఎప్పుడో పుట్టామని కాదు, రోజు పుడతాం, రోజు చస్తున్నాం. బాగా అర్థం చేసుకోండి. ప్రతిరోజు పుడుతున్నాం. నిద్రావస్థకి వెళ్ళిపోతే మనము మరణమైనట్లే. మరి నిద్రావస్థని జాగ్రత్త అవస్థకు వస్తే మనం మేలుకొచ్చుతుంది. ఆ ప్రతిరోజు పుడతాం, ప్రతిరోజు చస్తున్నాం. కాబట్టి ఆ పుట్టే సత్యాలటువంటిది యొక్క స్థానం ఏది నీకు? జన్మస్థానం పరమాత్మ. నీ గమ్యస్థానం కూడా పరమాత్మే. నువ్వు చెప్పిన చెప్పకపోయినా నిద్రావస్థకి వెళ్ళిపోవాలా.
కాబట్టి అట్టి శుద్ధ చైతన్య పరమాత్మ నుంచి నీవు దిగజారి వచ్చి అనేకమైన ఈ ఇంద్రియాలతో కలిసి అనేకమైన వికార గుణాలకి మారిపోతావు. అందువలన నీవు నీవుగా ఉంటే, దీక్ష వారి ఆలోచన, మన పెద్దల ఆలోచన, దీక్ష ఆలోచన, నీవు నీవుగా ఉంటే, నీవే బ్రహ్మమై ఉంటే, నీ నుంచి మాత్రం అనేక వికార గుణములు పుట్టి, అనేక వికార గుణాలు పుట్టి ప్రపంచం రూపమయ్యి, మన ప్రపంచం నుంచి నీ నుంచి నీలమైపోయి శుద్ధ చైతన్య పరమాత్మగా ఉంటున్నావు, ఎవరికి చిక్కవు కూడా నువ్వు అని పరిశీలించి దీన్నే తీసేవాలనేటువంటి ఆలోచన చేశారు. అందుకే మన పెద్దలు ఏంటంటే ఇప్పుడు సమాధి నిరసన ప్రకరణం అని వాళ్ళందరూ అద్వైత మతకర్తలు అందరూ కూడా మేము సమాధి స్థితి పొందాము, మేము జన్మరహితులం అన్నారు. అంటే ఏటి సమాధి స్థితి అంటే ఆత్మ లాస్ట్ స్థితి ఏదైతే శుద్ధ చైతన్య పరమాత్మ ఉన్నదో సహస్రారమందు, ఆ సహస్రారమందు ఈ మనసు లయం చేసుకొని నిద్రలో ఎలాగైతే లయమైపోతుందో వాళ్ళకి ఆ శక్తి ఉంది. మరి మనం అమాయకులు అనుకోవద్దు, గట్టు వాళ్ళే ఎలా కూర్చున్నట్లే ఈ మనసును శుద్ధ చైతన్య పరమాత్మ యందు నీలం చేసి అలా కూకున్నటువంటి ఆ సమాధులు అనాలి. అది అయితే అంతటితోనే మోక్షమైపోతుందా అంటే కాదు. అందుకే మన దీక్షిత్ వారు ఏంటంటే సమాధి నిరసన ప్రకరణము, ఆ సమాధిని కూడా నిరసన చేసే ప్రకారం పెట్టాడు. కాబట్టి ఇప్పుడు మనకేం అవసరం వచ్చింది? దాన్ని నిరసన చేయాలి. ఏం నిరసన చేయాలి? ఏదైతే బ్రహ్మమున్నదో, బ్రహ్మమని ప్రతిపాదిస్తుందో దాన్ని నిరసన చేసేదానికి మనం వేదవాక్యంలోని అహం బ్రహ్మయాస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి నాలుగు వాక్యాలు వస్తాయి. నాలుగు వాక్యాలు వచ్చినప్పుడు అలచతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మ, బ్రహ్మ నీవే అని మనకు వేదవాక్యాలు చెప్పాడు. అందుకే అది బ్రహ్మము కాదని నిరూపించేసానికి ముందే మనం చెప్తాం. కాబట్టి నేను బ్రహ్మమును అన్నటువంటిది, నేను బ్రహ్మమును అన్నటువంటిది అది బ్రహ్మము కాదు, నేను బ్రహ్మమును అన్నటువంటిది అది బ్రహ్మము అని 157వ కందార్థం చెప్తారు. నేనననే బ్రహ్మ.